Hi, Karmika Karshaka Bharati K.K.B channel Singareni కార్మికులకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కారాలు. ఈ యొక్క ఛానల్ చూసే వారందరూ కూడా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక సింగరేణిలో కార్మిక సంఘాల యొక్క వైఖరి మారిపోయింది. గతంలో ఉన్నటువంటి సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలే నేడు కూడా అధికారంలోకి వచ్చినాయి, కొన్ని ప్రాతినిధ్య సంఘాలుగా ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క వేలంపాట వేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వేలంపాట వేయాలి, ఈ యొక్క సింగరేణి యాజమాన్యం కూడా వేలంపాటలో పాల్గొనాలి అని అంటే ఆనాడు వ్యతిరేకించినటువంటి కార్మిక సంఘాలు ఇవాళ మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వం మారగానే సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గుబావులని వేలంపాట ద్వారా సింగరేణికి అవకాశం ఇవ్వాలి, వేలంపాటలో పోవడం కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వము యాజమాన్యానికి అవకాశం ఇవ్వాలనేటువంటి వాదనను ఇప్పుడు ముందుకు తీసుకొచ్చింది. ఇది ఒక శుభపరిణామమే. కానీ నాడు చేసినటువంటి నష్టం, ఆనాడు జరిగినటువంటి నష్టం ఈ మధ్యకాలంలో మన దగ్గర 2-3 మైన్లు కూడా ఓపెన్ కాస్ట్లు ఏదైతే ప్రైవేట్ వాళ్ళ చేతికి పోయినాయో అవి మనం దక్కించుకోకుండా జరగడానికి కారకులు కూడా వీళ్ళే అయినటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి కార్మిక వర్గంగా గ్రహించాలనేది మీ యొక్క K.K.B channel ద్వారా మేము మీకు విజ్ఞప్తి చేస్తాం. ప్రధానంగా ఈ మధ్యకాలంలోనే మనం చూసాం, రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపిన అనంతరం, సింగరేణి యాజమాన్యంతో చర్చలు జరిపిన అనంతరం ఏఐటీసీ నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య గారు ఏఐటీసీ అధ్యక్షులు, అదేవిధంగా జనకప్రసాద్ గారు ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి, కనీస వేతనాల సలహా మండలి చైర్మన్గా వారు వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీకి అనుబంధ కార్మిక సంఘం. అదేవిధంగా అధికార సంఘం నుంచి సింగరేణిలో అధికారుల కూడా ఒక సంఘం ఉంది. ఆ సంఘానికి అధ్యక్షులు లక్ష్మీపతి గౌడ్ గారు అధికార సంఘం అధ్యక్షులుగా వ్యవహరించి ఈ ముగ్గురు కలిసి ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టారు. యాజమాన్యంతో చర్చలు జరిపిన అనంతరం, మేనేజ్మెంట్తో చర్చలు జరిపిన అనంతరం మాకు సింగరేణిలో వచ్చేటువంటి బొగ్గు బావులను వేలం ద్వారా మాకు తీసుకోవడం కోసం అవకాశం ఇవ్వండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. నిజంగా ఇది ఒక మంచి శుభపరిణామమే. దీన్ని ఎందుకు ఇప్పుడు ఈ విధంగా మార్పు వచ్చింది కార్మిక సంఘాల్లో, ఈ వైఖరి ఎందుకు వచ్చేసింది అనేది మనం లోతుగా ఆలోచించాల్సిన అవసరం కూడా వచ్చింది. కానీ ఇదే బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేసేటువంటి సందర్భంలో సింగరేణి యాజమాన్యం ద్వారా ఈ యొక్క ప్రైవేటీకరణలో మనం ఇచ్చేటువంటి పద్ధతిలో ఏదైతే ఈ యాజమాన్యము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆనాడు అడిగాము, వేలంపాటలో సింగరేణి యాజమాన్యం కూడా పాల్గొనాలనేటువంటి కూడా కొన్ని కార్మిక సంఘాలు చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానంగా భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్కు అనుబంధంగా ఉన్నటువంటి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం అనేటువంటి విషయాన్ని మనం ముందుంచక తప్పదు. ఆనాడు అధికారుల సంఘం కూడా వేలంపాటలో పాల్గొనడమే కరెక్ట్ అనేటువంటి మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆనాడు బిఎంఎస్ యొక్క మాట కానీ అధికారుల కార్మిక సంఘం యొక్క మాటలు కానీ చెవున పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం ప్రధానంగా ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు మన సింగరేణిలో కోయగూడెం లాంటిది, మిగతా ఇంకో ఓపెన్ కాస్ట్లు ఏవైతే ప్రైవేట్ల చేతికి పోయిందో, ఎవరి చేతిలో పోయినాయి, ఎవరు దానికి కారకులు, బినామీలతో నడుస్తున్నటువంటి ఒక అపవాదం కూడా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి వచ్చింది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా ఆనాడు వత్తాసు పలికింది. అంటే కార్మిక వర్గానికి ఎటువైపు ప్రయాణం తీసుకెళ్తున్నారు, ప్రభుత్వాలకి యాజమాన్యాలకు అనుబంధంగా, ప్రభుత్వానికి అనుబంధంగా ఉండేటువంటి కార్మిక సంఘాలు ఉంటే యాజమాన్యాలకి తొత్తులుగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంటుంది, అనుకూలంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కార్మిక సంఘాలు ఎప్పుడు కూడా యాజమాన్యాలకు ప్రభుత్వాలకు అనుకూలంగా ఉండకుండా ఉండాలంటే దాని యొక్క ఒంటరిగా తన యొక్క కార్మిక సంఘం కార్మికులచే కార్మికులపై కార్మిక సంఘం నడపాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఉండాలనేటువంటి లక్ష్యం ఇవాళ కొన్ని కార్మిక సంఘాలలో ఉంది. ఇదే విషయాన్ని ఈ యొక్క బిఎంఎస్ యూనియన్ ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య గారిని మేము విచారించగా, ఫోన్ ద్వారా మాట్లాడగా వారు ఒకటే చెప్పారు. ఆనాడు ఏదైతే ఐఎన్టీయూసీ, ఏఐటీసీ ఆనాడు వ్యతిరేకించినటువంటి పరిస్థితి, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వ్యతిరేకించింది, హెచ్ఎంఎస్ కార్మిక సంఘం వ్యతిరేకించింది. కానీ ఇవాళ గుర్తింపు సంఘంగా, ప్రాతినిధ్య సంఘంగా వచ్చినటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ సంఘాలు కూడా రెండు ప్రభుత్వ సంఘాలే. ఈనాడు ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రభుత్వానికి అనుబంధంగా ఉంటే, ఏఐటీసీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నటువంటి కార్మిక సంఘంగా వారిద్దరు ఇప్పుడు వాళ్ళ ఒక మార్పు వచ్చింది, సంతోషం. ఇప్పటికైనా సరే వారు నిలబడి ఇదే విషయాన్ని సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్లోకి టెండర్ ద్వారా ఈ యొక్క మన కొత్త గనులు సాధించుకోవడం కోసం ప్రయత్నం చేసే దాంట్లో వారి పాత్ర ఉండాలన్నారు. ఈ విషయాన్ని 2021 డిసెంబర్లోని భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ కోల్ ఇండియా వ్యాప్తంగా సింగరేణిలో ఉన్నటువంటి సింగరేణి నాయకత్వం ఆనాడు ఉన్నటువంటి రమాకాంత్ గారు, ఆనాడు యాదగిరి సత్య గారు, ఆనాడు ఉన్నటువంటి మాధవ నాయక్ గారు, లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు కోల్ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఉండి కోల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ బాధ్యులు వారు ఢిల్లీకి వెళ్ళేసి ఆనాడు కోల్ శాఖ మంత్రిని కలిసి, అయ్యా మా సింగరేణిలో ఉన్నటువంటి కార్మికుల సంఖ్య రోజు రోజు తగ్గిపోతున్నది, 1,20,000 మంది కార్మికులు ఉన్నటువంటి సింగరేణిలో ఆనాడు 60,000 మంది ఉండే 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నేడు అదే సంఖ్య 40,000 మంది కార్మికులకు వచ్చిండ్రు, 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు వచ్చిండ్రు. ఆనాడు లక్ష్మారెడ్డి గారు ఢిల్లీలో పార్లమెంటు దగ్గరికి వెళ్ళేసి ఆనాడు బొగ్గు శాఖ మంత్రిని కలిసి మాట్లాడి మాకు టెండర్ ద్వారా సింగరేణి యాజమాన్యాన్ని టెండర్ ద్వారా కొత్త గనులు ఇవ్వడానికి అవకాశం ఇవ్వండి అని ప్రయత్నం చేస్తే ఆ ఒత్తిడి సరిపోయినటువంటి పరిస్థితి. ఆనాడే లక్ష్మారెడ్డి గారు మాట్లాడేటువంటి మాటలు కూడా మనం ఈ వీడియోలో చివరిలో పెట్టడం జరిగింది. అంటే బిఎంఎస్ యూనియన్ దూరదృష్టితో ఆలోచించి రాజకీయాలకు అతీతంగా కార్మిక క్షేమం కోసం, పరిశ్రమ క్షేమం కోసం, ఈ పరిశ్రమలో కార్మికుల సంఖ్య పెరగడం కోసం, ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతంలో దక్షిణ భారతదేశానికి ఆయుపట్టుగా ఉన్నటువంటి సింగరేణిలో కార్మికుల సంఖ్య పెరగాలంటే, ఉపాధి పెరగాలంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణి 4 కాలాల పాటు ఉండాలనేటువంటి లక్ష్యంతో బిఎంఎస్ ప్రయాణం చేసింది. ఆనాటి మాట ఈనాడు మిగతా కార్మిక సంఘాలు కలిసి వచ్చినాయి. ఆనాడే కలిసి వచ్చాయి. ఇప్పటికీ మనకు జరిగినటువంటి నష్టం జరగకపోయేది అనేటువంటి విషయాన్ని కూడా యాదగిరి సత్య గారు బిఎంఎస్ యూనియన్ అధ్యక్షులు ఈ మాట చెప్పడం జరిగింది. అంతేకాదు, మన వేజ్ బోర్డు సభ్యులు మాధవ నాయక్ గారిని మనము ఫోన్ ద్వారా సమాచారం తీసుకున్న సందర్భంలో వారు కూడా ఇదే మాట చెప్పారు. ఏదైతే కార్మిక సంఘాల్లో కార్మికుల కోసం పనిచేయవలసినటువంటి కార్మిక సంఘాలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నదో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకు నష్టం జరగబోతున్నది. ఇప్పటికైనా సరే సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు బావులను రాజకీయ ఒత్తిళ్లకు లొంగి మరొక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఒక పంచాయతీ పుట్టించడం కోసం, వ్యతిరేకత తీసుకురావడం కోసం, రాజకీయ లబ్ధి కోసం పోకుండా కార్మికుల సంఖ్య పెరగాలంటే, కొత్త బొగ్గు గనులు రావాలంటే ఈ సింగరేణి యాజమాన్యం తప్పకుండా టెండర్ల ద్వారానే కొత్త గనులను మనం పొందవలసినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మాధవ నాయక్ గారు చెప్పడం జరిగింది. అంటే ఇదన్నీ కూడా ఏంటంటే సీతారామయ్య గారు, ఇటు జనకప్రసాద్ గారు, ఇటు ఏదైతే యాజమాన్య సంఘ అధ్యక్షులు లక్ష్మీపతి గౌడ్ గారు కూడా ఈ యొక్క ప్రయత్నం ఏదైతుందో ఈ ప్రయత్నం ద్వారా ఈ సింగరేణిలో కొత్త గనులు రావడం కోసం ఒక మంచి అవకాశం తీసుకుంటారని కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం అని కార్మిక వర్గం ఎదురు చూస్తున్నారు. కార్మికులకు ఈ వార్తలు వినగానే సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆనాడు చేసినటువంటి తప్పులు ఇప్పటికి మనం నష్టపోయామనేటువంటి కార్మికులకు పెద్ద చర్చ జరుగుతుంది. భవిష్యత్తులో ఇటువంటి చర్చ జరగకుండా చూడండి. ఇప్పటికి మళ్ళీ చూస్తున్న ఈ మధ్యకాలంలో నిన్న ఇవాళ వాట్సాప్లలో హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ గారు ఉరికిచ్చి కొట్టండి, తరిమి కొట్టండి, ప్రైవేటీకరణకు వ్యతిరేకత అనేక విషయాలు వారు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాస్తవాలు గ్రహించండి. కార్మికులను మోసం చేయకుండా కార్మిక సంఘాలు ఈ యొక్క పరిశ్రమను కాపాడి ఈ పరిశ్రమలో కొత్త గనులు రావడం కోసం ప్రయత్నం చేసి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయాలి. ఈ కార్మికులలో ఉన్నటువంటి ఒకరి మీద ఒకరు ఉన్నటువంటి శత్రుత్వాలను కార్మికుల మీద రుద్దొద్దు అనేది కార్మిక వర్గం ఎదురు చూస్తున్నారు. ఇవాళ సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఒక దిక్సూచిగా ఉండవలసినటువంటి కార్మిక సంఘాలు వీరి యొక్క ఒంటెద్దు పోకడలు పోకుండా, ద్వంద్వ వైఖరి అవలంబించకుండా జాతీయ కార్మిక సంఘాలుగా ఉన్నటువంటి AITC, INTC, CIT, BMS, HMS సంఘాలు కలిసికట్టుగా ఐక్యంగా ఒకదారి మీదకి వచ్చేసి మాకు న్యాయం చేయండి అని ఒక కార్మిక వర్గం ఎదురు చూస్తున్నది. ఈ కార్మికులకు మనకు అండగా నిలబడాలని K.K.B channel ద్వారా కార్మికులను, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక సింగరేణిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మీ ప్రయత్నంగా మీరు ఉద్యమాలు చేసి సాధించి మీ సింగరేణి కాపాడాలని K.K.B channel ద్వారా కార్మిక సంఘాలకు, రాజకీయ నాయకులకు, ఇటు యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్మిక హక్కుల సాధన కోసం మీరందరూ ఐక్యంగా ఉండాలని కూడా మేము విన్నపిస్తున్నాం. ఈ యొక్క సమాచారం కార్మికులలో ఉన్నటువంటి విషయాన్ని కార్మిక సంఘాలు గ్రహించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి వారందరూ కూడా వాస్తవాలు గ్రహించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 2021లో ఢిల్లీలో పార్లమెంటు దగ్గర ఉన్నటువంటి ఆనాడు సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో కేంద్ర బొగ్గన శాఖ మంత్రి గారిని కలిసి మన సింగరేణి బిఎంఎస్ బృందం బయటకు వచ్చిన సందర్భంలో పెద్దలు లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి వీడియోను చూసి వాస్తవాలు గ్రహించాలని యాదగిరి సత్తయ్య గారు ఈ యొక్క వీడియోను పంపడం జరిగింది. ఈ యొక్క వీడియోను చూసి ఇక ముందైనా సరే కార్మిక హక్కుల కోసం కార్మిక సంఘాలను ఐక్యంగా కలిసి రావాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు కలిసికట్టుగా ఐక్యంగా ఉండాలని, కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా కార్మిక హక్కుల కోసమే కార్మిక సంఘం పుట్టాలని, పుట్టిందని, కార్మిక హక్కుల కోసమే కలిసి పనిచేయాలని కూడా బిఎంఎస్ పిలుపునిస్తున్నదని యాదగిరి సత్తయ్య గారు, మాధవ నాయక్ గారు విజ్ఞప్తి చేశారు.
ఇదే సందర్భంలో కాంట్రాక్ట్ కార్మికులు కూడా కార్మిక సంఘాల వైపు ఎదురు చూస్తున్నారు. మా సమస్యల పరిష్కారం చేయడం కోసము ఈ యొక్క కార్మిక సంఘాలు ముందుకు రావాలి అనేది కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిలో వారి జీవితాలలో కూడా వెలుగు నింపడం కోసం ప్రయత్నం చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. వారి ఎదురుచూపుకు మార్గదర్శనం వెంటనే పూర్తి కావాలి. సింగరేణిలో పర్మనెంట్ కార్మికులతో సమానంగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు కాబట్టి కాంట్రాక్ట్ సమస్యలు కూడా అదే రేషియోలో పరిష్కారం కావాలని విజ్ఞప్తి.
అని చెప్పి ఒక దుష్ప్రచారము టీఆర్ఎస్ ప్రభుత్వము కావాలని చెప్పి చేస్తుంది. మేము ఆ విషయం కూడా ఇవాళ బొగ్గు గనుల మంత్రి గారితో మాట్లాడాము. ఆయన ఏమన్నారంటే 2019 కంటే ముందు అటువంటివి రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞప్తులను మేము అంగీకరించి కొన్ని చేసింది నిజమే, కానీ 2019 తర్వాత ఏ ఒక్క ప్రభుత్వాన్ని కూడా మేము ఫేవర్ చేసి వాళ్ళ అడిగిన దాని ప్రకారము గనులను కేటాయించిన ఉదాహరణ ఒక్కటి కూడా లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా సింగరేణి యాజమాన్యము మరి వేలంలో పాల్గొనకపోవడం వెనుక మరి అసలు రహస్యం ఏందనేది ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మరి మిగతా వాళ్ళతో పోటీగా సింగరేణి యాజమాన్యం కూడా పాల్గొనేటట్లు చేయాల్సింది, కానీ పాల్గొన లేదు అంటే దాని వెనుక రాష్ట్ర ప్రభుత్వం కుట్ర ఉంది. అది ప్రైవేట్ పరం కావాలని వాళ్లకు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కేటాయింపులు చేసేటట్లు తెర వెనుక నాటకం ఆడుతున్నట్లు స్పష్టంగా కనపడుతుంది.
बंद कर दूँ?